Welcome to Telangana Velugu. నేను మీ రాజు. prakash raj సినీ నటుడు, చాలా విలక్షణ నటుడు, నటుడిగా ఒక మంచి పేరు ఉంది. నటుడిగా అందరం గౌరవించాల్సిన విషయమే, ఎందుకంటే పలు భాషల్లో కూడా నటించిన వ్యక్తి. మరి ఆయన అంత నటన గుర్తింపు తెచ్చింది ఏ దేశం అంటే భారతదేశమే. సో భారతదేశం సినిమాలలోనే నటించిండు, ఆ డబ్బులతోటే తీసుకుండు, ఆ డబ్బులతోటే ఫేమస్ అయ్యిండు, ఆ డబ్బులతోటే ఈరోజు లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తుండు. మరి prakash raj అనే వ్యక్తి భారతదేశం అంటే నచ్చదు. ఆయన పరమ దళిద్రమైన దేశం ఏదైనా నచ్చుతుందేమో కానీ భారతదేశం అంటే నచ్చదు. ఎందుకు మరి భారతదేశం నచ్చదో ఏంటో, ఎందుకంటే ఏదన్నా ఆ, చేసిన ప్రతిసారి దేశం మీద అభిమానం కన్నా దేశం మీద అక్కసే ఎక్కువ ఉంటది. సో మీరు ఆయన ట్వీట్లు చూడండి, గతంలో ఏదైనా మంచి పని చేస్తే దాన్ని నా విమర్శనే వస్తాడు, విమర్శన చేస్తూనే ఉంటాడు. ఇంకా నాకన్నా విమర్శనలు చేసేయడంలో వేరే వాళ్ళు ఎవ్వరు సాటి రారు అన్నట్టు విమర్శలు చేస్తుంటారు. ఇంకా నాకన్నా ప్రజల గురించి, వేరే రాష్ట్రాల గురించి, వేరే దేశాల గురించి కూడా ఎవరు పట్టించుకోరన్న రేంజ్ లో ఇక్కడ కూడా నటించడం అనేది చేస్తుంటాడు. సో ఎందుకంటున్నానంటే ఈ మాట, పాకిస్తాన్ పహల్గామ్ మీద దాడి చేసింది, అది అందరికీ తెలిసిన విషయమే. ప్రపంచ దేశాలు కూడా ఖండిస్తున్నటువంటి విషయం. దాదాపుగా ఇరవై ఏడు మంది చనిపోయారు. దాని గురించి మాత్రం ఆయన ఎక్కడ కూడా పాజిటివ్ గా చెప్పారు. ఆ సరే నేను ఖండిస్తున్నా అని చెప్పేసి ఏదో ట్వీట్ చేసినట్టుండి అంతే. అప్పుడు లేవన్నోరు ఇప్పుడు సడన్ గా ఏం లేచిందంటే ఆ అంటే భారత్ చట్టం ఒక అంటే భారతదేశం ఒక నిర్ణయం తీసుకుంది, పాకిస్తాన్ సంబంధించి ఏ సినిమాలు కూడా ఇక్కడ ఆడద్దు అని చెప్పేసి. సో పాకిస్తాన్ సినిమాలు ఎందుకు బ్యాన్ చేస్తారు? అందులో నటించినటువంటి నటీనటుల సినిమాలు ఎందుకు బ్యాన్ చేస్తారు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో వాళ్ళ సినిమాలు బ్యాన్ చేయడం వల్ల మీకు ఏమొస్తుంది? సో మీరు సినిమాలు అయితే రిలీజ్ చేయండి, ప్రజలు చూస్తే చూస్తారు, లేకపోతే చూడరట. సో ఇంకింత జ్ఞానం అని ఉందా? ఇరవై ఏడు మందిని వాడు దొంగచాటును వచ్చి చంపేసి పోయిండ్రా నాయన, వాని మీద యుద్ధం చేయండి, పాకిస్తాన్ని లేకుండా చేయండి అని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కోరుకుంటే, ఈ మహానుభావుడు మాత్రం లేదు పాకిస్తాన్ సినిమాలు కూడా ఇక్కడ ఆడనీయండి, వాళ్ళ ఇంకా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయరాదు. వాడెవడో నలుగురు నలుగురు ఐదు మంది ఉగ్రవాదులు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొచ్చి సన్మానం చేయి, వీరులు అది ఇది అని చెప్పేసి కీర్తించు, కీర్తించిన కీర్తించేటట్లుండి మోడీ మీద అసహ్యం అంటే మోడీ నచ్చకపోవడం వల్ల. సో మోడీ సరే నీకు వ్యక్తిగతంగా మోడీ నచ్చాడు, విమర్శించు, దాంట్లో తప్పు లేదు. అంతేగాని ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా నువ్వు పాకిస్తాన్కి ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తే నువ్వు మనిషి అనుకోవాలా, ఇంకేమన్నా అనుకోవాలా? ఎందుకంటే ఆయన తిట్టడానికి బూతులు కూడా రావట్లేదని ఇది నేను చెప్పినటువంటి మాటలు కాదు, కింద నెటిజన్లు చేస్తున్నటువంటి ట్వీట్. సో అంత ప్రేమ ఉంటే పాకిస్తాన్ కి పంపించేసేయండి ప్రకాష్ రాజ్ ని, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. prakash raj కన్నా ఆ తోపుతో నటులు ఉన్నారు ఈ దేశంలో అని చెప్పేసి నటి నెటిజన్లు అంటున్నటువంటి మాట. సో వాళ్ళ ట్వీట్లో చూసి అయినా వాళ్ళ కామెంట్లు చూసి అయినా ఎప్పుడైనా మారు prakash raj అని కూడా కొందరు అంటున్నటువంటి మాట. మరి ఈ దెబ్బతోటైనా ఆయన మారుతాడా లేకపోతే పాకిస్తాన్ ని పంపించేద్దామా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.